అనమాట. ఆంజనేయ స్వామినే మనము ఈ ఆర్కేంజల్ మైకల్ అని చెప్పుకోవచ్చు. ఈ ఏంజల్స్ అనే పదము మనకు ఈ క్రిస్టియానిటీలా అనే మాట అనమాట. కానీ మనం దేవదూతలు అంటాం అనమాట. సో అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఏంజల్. ఇప్పుడు చిన్నపిల్లలకి మనం సంరక్షణ చేసుకోవాలి చిన్నపిల్లల కోసం అంటే ఆర్కేంజల్ గ్యాబ్రియల్. ఇంకా సంపద సమృద్ధి కోసం ఆర్కేంజల్ ఏరియల్. అట్లా ఒక్కొక్క రకరకాల సెక్షన్స్కి ఒక్కొక్క ఏంజల్స్ ఉంటారనమాట. హీలింగ్కి ఆర్కేంజల్ రాఫియల్, అట్లా అనమాట. సో ఏంజల్స్ గురించి చాలా ఉంటుంది లిస్ట్. కాకపోతే ఒకవేళ మనకు పేరు తెలియకపోయినా కానీ ఏంజల్ నాకు సహాయం చేయండి అంటే దీనికి సంబంధించిన ఏంజల్స్ ప్లీజ్ నాకు సహాయం చేయండి, నాకు ఈ లైఫ్లో ఈ ప్రాబ్లం ఉంది, లేదంటే ఈ సిచ్యువేషన్కి నేను తేల్చుకోలేకపోతున్నాను ఏంటి అనేది అట్లా మనం కోరుకోవచ్చు అనమాట. ఇది ఆర్కేంజల్స్. ఆ ఏంజల్స్ మనకు కనెక్ట్ అయినారా లేదా దానికి మనకు సూచనగా ఫెదర్స్ కనబడుతూ ఉంటాయి అన్నమాట. లైక్ ఫెదర్స్ అంటే అదే పావురం, any feathers, any bird feathers కనిపిస్తూ ఉంటాయి మనకు ఎక్కువగా. అప్పటి వరకు మనం గమనించని ఫెదర్స్ మనం ఎప్పుడైతే ఏంజల్స్ని మన లైఫ్లో ఇన్వైట్ చేసి మనం కోరుకుంటామో, ఏంజల్స్ నాకు సహాయం చేయండి, నా లైఫ్లో మీరు నా లైఫ్లో రావడానికి నేను అనుమతిస్తున్నాను, నాకు ప్లీజ్ సహాయం చేయండి అని ఎప్పుడైతే కోరుకుంటామో వాళ్ళు మన లైఫ్కి లో ఎంటర్ అయినట్టు, మనకు కనెక్ట్ అయినట్టు దానికి గుర్తు ఏంటంటే ఫెదర్స్ కనిపిస్తాయి మనకు. మన ఇంట్లో కానీ ఎప్పుడు మనం ఊహించని చోట అట్లా, అంటే అక్కడ బర్డ్స్ తిరగవు కానీ అక్కడ మనకు ఫెదర్స్ కనిపిస్తుంటాయి, ఎక్కువగా కనిపిస్తుంటాయి మనకు. ఊరికూరికే ఫెదర్స్ కనిపిస్తాయి అంటే ఏంజల్స్ మనకు కనెక్ట్ అవుతున్నారు. నెక్స్ట్ నంబర్స్ 11, 22, 44, 33 అట్లా 00 అది ప్రతి ఒక్క నంబర్కి మనం ఆ నంబర్స్ కనిపిస్తున్నాయి అంటే వాళ్ళు ఆ నంబర్స్ త్రూ మనకు సూచన తెలియజేస్తున్నారు అని అర్థం అనమాట. 00 అంటే యూనివర్స్ ఇప్పుడు మీకు ఓపెన్గా ఉంది, మీరు ఈ యూనివర్సల్ ఎనర్జీకి, మీరు యూనివర్స్తో కనెక్ట్ కావడానికి ఇప్పుడు మీరు సిద్ధంగా ఉన్నారు అని అర్థం అనమాట. 11 అట్లా కనిపించింది అంటే మీరు చేసే పని నెమ్మదిగా చేయండి, ఆలోచించి చేయండి, కరెక్ట్గా మీరు డెసిషన్స్ తీసుకునేది ఆలోచించి తీసుకోండి అని అర్థం.
అట్లా ఒక్కొక్క నంబర్స్కి ఒక్కొక్క దానికి మీనింగ్ ఉంటుంది. సో మనము ఏంజల్స్తో సహాయం తీసుకోవచ్చు. మనకు ఏ అవసరానికైనా మనం ఏంజల్స్తో సహాయం తీసుకోవచ్చు అనమాట. వీళ్ళు దేవదూతల్లాగా. ఆర్కేంజల్ మెటాట్రాన్ అనేది ఇప్పుడు అమ్మవారు సరస్వతీదేవిలాగా జ్ఞానానికి ప్రతీక ఆర్కేంజల్ మెటాట్రాన్. మనము ధ్యానంలో వచ్చాం కాబట్టి మనకు ఈ ధ్యానంలో చాలా అంతులేని జ్ఞానం ఉంది కాబట్టి మనము ధ్యానం చేసేటప్పుడు ఆర్కేంజల్ మైకల్, ఆర్కేంజల్ మెటాట్రాన్ సహాయం తీసుకుంటే మనకు భయము కానీ ఉండదు. ప్లస్ నెగటివ్ థాట్స్ వచ్చిన ఆర్కేంజల్ మైకల్ దాన్ని, ఆర్కేంజల్ మైకల్ నా థాట్ ప్యాటర్న్ని చేంజ్ చేయండి, నాకు ఆలోచనలు విపరీతంగా వస్తున్నాయి, నేను కొంచెం మెడిటేషన్ చేసుకోవాలనుకుంటున్నాను, నాకు హెల్ప్ చేయండి అంటే మంచిగా హెల్ప్ చేస్తారనమాట. మనకు అసలు ఆలోచన మెల్లిగా తగ్గిపోతుంది. ఇంకా ఆర్కేంజల్ మెటాట్రాన్ ఏమో నాకు జ్ఞానం, నేను ఇంకా జ్ఞానాన్ని కోరుకుంటున్నాను అని మనమే కోరుకోవాలి. ఎందుకంటే మనం కోరుకుంటేనే వాళ్ళు ఇస్తారనమాట. తల్లినైనా అడగందే తల్లి అయినా అన్నం పెట్టదు అంటారు కదా, అట్లా అనమాట. వాళ్ళైనా మనం అడగంది వాళ్ళు మనకి ఇవ్వరు. మనము అనుమతిస్తేనే వాళ్ళు మనకు ఆ సహాయం కానీ మనకు జ్ఞానం కానీ వాళ్ళు ఇస్తారు, సహాయం చేస్తారనమాట. సో ఇది ఆర్కేంజల్స్ గురించి. మనం నెక్స్ట్ ఇప్పుడు మెడిటేషన్ స్టార్ట్ చేద్దాం. Hands upward direction, facing upward on the lap. 3 deep breaths. Breathe in slowly, breathe out, breathe in slowly, breathe in slowly, breathe out slowly. ఇప్పుడు బ్రీత్ ఇన్ చేసి బ్రీత్ అవుట్ చేసేటప్పుడు ఆ అనే శబ్దం 7 times. Breathe in slowly. మళ్ళీ బ్రీత్ ఇన్. ఆ. మళ్ళీ బ్రీత్ ఇన్. ఆ.
మళ్ళీ బ్రీత్ ఇన్. మళ్ళీ బ్రీత్ ఇన్. మళ్ళీ బ్రీత్ ఇన్. మళ్ళీ బ్రీత్ ఇన్. ఇప్పుడు ఊ 7 times. Breathe in. మళ్ళీ బ్రీత్ ఇన్. మళ్ళీ బ్రీత్ ఇన్. మళ్ళీ బ్రీత్ ఇన్.
మళ్ళీ బ్రీత్ ఇన్. మళ్ళీ బ్రీత్ ఇన్. మళ్ళీ బ్రీత్ ఇన్. ఇప్పుడు 7 టైమ్స్. మళ్ళీ బ్రీత్ ఇన్. మళ్ళీ బ్రీత్ ఇన్. మళ్ళీ బ్రీత్ ఇన్. మళ్ళీ బ్రీత్ ఇన్. మళ్ళీ బ్రీత్ ఇన్.
మళ్ళీ బ్రీత్ ఇన్. ఇప్పుడు ఓం. Breathe in. Breathe in. మళ్ళీ బ్రీత్ ఇన్. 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 Relax. Just observe your vibrations. Be with your breath.